హీరోల dates, cinema stories, movie budgets ఇప్పుడు నిర్మాతలకు అస్సలే ఇష్యూనే కాదు. ఇప్పుడు ప్రొడ్యూసర్స్ టెన్షన్ అంతా సెట్స్ పైనే ఉంది. ఎందుకంటే సెట్ ఉంటేనే షూటింగ్ అవుతుంది, సెట్ ఉంటేనే హీరో షూటింగ్కు వస్తాడు, సెట్ ఉంటేనే అసలు సినిమా అనేది తెరకెక్కుతోంది, సెట్ ఉంటేనే మూవీ కంప్లీట్ అయ్యి ప్రేక్షకుల ముందుకు వస్తుంది. అందుకే టాలీవుడ్లో మళ్ళీ సెట్ ట్రెండ్ ఊపందుకుంది.
రాజాసాబ్ టీజర్ ఇలా రిలీజ్ అయిందో లేదో అలా ఈ సినిమాలో ప్యాలెస్ సెట్ వైరల్ అయింది. మామూలుగా అయితే ప్రభాస్ సినిమాలో రెబల్ మాత్రమే డామినేట్ చేస్తాడు. కానీ రాజాసాబ్లో సెట్ ప్రత్యేక ఆకర్షణగా మారింది. అందుకే చిత్ర యూనిట్ ఈ సెట్ను చూసేందుకు ఇటీవలే మీడియాను ఆహ్వానించింది. India's biggest horror set details share చేసింది. రాజాసాబ్ షూటింగ్ కోసం డైరెక్టర్ మారుతి రెండు పెద్ద సెట్స్ వేయించాడు. అందులో రాజాసాబ్ ప్యాలెస్ రివీల్ చేశారు. మరో సెట్ అల్యూమినియం ఫ్యాక్టరీలో వేశారు. అక్కడ ప్రస్తుతం షూటింగ్ జరుగుతోంది. అది ఇంకా రివీల్ చేయలేదు. ఈ రెండు సెట్లకు కలిపి నిర్మాతలు దాదాపు 25 కోట్లు వెచ్చించినట్లు సమాచారం. పాన్ ఇండియా హీరోలతో అవుట్డోర్ షూటింగ్ అంటే కుదిరే పని కాదు. రియల్ లొకేషన్స్ లో షూట్ చేయాలనుకున్నా అది చాలా రిస్క్ తో కూడుకుని ఉంటుంది. చాలా పర్మిషన్స్ అవసరం ఉంటుంది. అందుకే దర్శక నిర్మాతలు సెట్ దారి పట్టారు. మహేష్ తో రాజమౌళి తెరకెక్కిస్తున్న చిత్రానికి కూడా వారణాసి సెట్ ను దాదాపు 50 కోట్లతో నిర్మిస్తున్నారట. ప్రస్తుతం రామ్ చరణ్ నటిస్తోన్న పెద్ది సినిమా కోసం కూడా రైల్వే స్టేషన్ ను దాదాపు 5 కోట్లతో డిజైన్ చేశారట. ఇదే సెట్ లో ప్రస్తుతం చరణ్ పై యాక్షన్ సీన్స్ తీస్తున్నాడు దర్శకుడు బుచ్చిబాబు. కార్తీక్ దండు మేకింగ్ లో నాగచైతన్య నటిస్తోన్న న్యూ మూవీ కోసం చిత్ర యూనిట్ గుహ సెట్ వేసింది. దీని ఖర్చు దాదాపు 3 కోట్లని సమాచారం. విరాట్ కర్ణ అనే యువ హీరో నటిస్తోన్న నాగబంధం అనే చిత్రం కోసం రామానాయుడు స్టూడియోస్ లో అనంత పద్మనాభ స్వామి ఆలయం సెట్ వేసి సినిమాను తెరకెక్కిస్తున్నారు. ఇందుకోసం చిత్ర యూనిట్ దాదాపు 10 కోట్లు వెచ్చించినట్లు సమాచారం. మొత్తంగా టాలీవుడ్ ఇప్పుడు చాలా వరకు సెట్స్ పైనే ఆధారపడుతోంది.